Welcome to sumantv. నేను విజయ్. హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై కొరడా జుల్పిస్తున్నటువంటి హైడ్రా ఇప్పుడు సెన్సేషన్ గా మారింది. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు వినిపిస్తున్నటువంటి పేరు హైడ్రా, హైడ్రా, హైడ్రా. సమీపంగా ఉన్నటువంటి పొరుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు హైడ్రా లాంటి చట్టాలను తీసుకురావాలి, అలాంటి కమిషనర్లు కూడా ఇక్కడ కూడా ఏర్పాటు చేయాలంటూ కూడా అక్కడ కితాబులు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ముఖ్యంగా నెక్స్ట్ టార్గెట్ హైడ్రా ఏం తీసుకోబోతుంది, ఎవరిని టార్గెట్ చేయబోతుంది, ఏ అక్రమ కట్టడాన్ని కూల్చబోతుంది, దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే.
నమస్కారం విజయ్ గారు.
సో హైడ్రా నెక్స్ట్ టార్గెట్ ఏంటి, ఏ అక్రమ నిర్మాణంపై కొరడా జుల్పించబోతుంది?
డెఫినెట్గా మనం ప్రసార మాధ్యమాలు చూస్తుంది ఏంటంటే ఏది వదిలిపెట్టే ప్రసక్తి ఏమి హైడ్రా కనపట్ల, చిన్నదైనా పెద్దదైనా, దీని వెనక ఎంత పెద్ద తలకాయలు ఉన్నా.
చిన్నదైనా పెద్దదైనా.
అందుకే అది క్లారిటీ ఇచ్చాడు. నా మానస పుత్రిక అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తున్నాడు. ఉభయ రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా ఒక సెన్సేషనల్ అధికారిని, ఆయన అప్పచెప్పిన బాధ్యత 100% చేస్తాడని నమ్మకంతోనే రంగనాథ్ గారిని దీన్ని కమిషనర్ చేశాడు. 20 రోజుల్లో ఆయన ప్రూవ్ చేసుకున్నాడు, ఎక్కడా తగ్గే ప్రసక్తి లేదని చెప్పి.
మీరు ఆయన్ని ఇంటర్వ్యూ చేసిన టైంలో కూడా చాలా క్లారిటీగా ఇచ్చేసారు. ఎక్కడ లోపాలున్నా, ఏం చేయబోతున్నాం, ఏం జరగబోతుంది అంతా కూడా ఆయన చాలా క్లారిటీ ఇచ్చేసారు.
డెఫినెట్గా, ఎందుకంటే ఒక విజనరీ నాయకుడు అనే వ్యక్తి ఏంటంటే మనకు ఫస్ట్ టైం సుమన్ టీవీలోనే ఆయన కంప్లీట్ ఇంటర్వ్యూ వచ్చింది 1 అవర్. అంటే చాలామంది ఫ్రంట్ లైన్ మీడియా అనుకొని మా ఛానల్కే వస్తారనుకునే పరిస్థితి నుంచి డిజిటల్ మీడియాలో నెంబర్ 1 నెట్వర్క్గా ఉన్న సుమన్ టీవీకి ఫుల్ టైం ఇంటర్వ్యూ ఒకరోజు మార్నింగ్, ఆ రోజు మార్నింగ్ నాగార్జున గారు కొట్టేశారు. ఆ రోజు సాయంత్రం మన టీవీలో ఇంటర్వ్యూ జరిగింది. ఎందుకంటే అండి, సమర్థతకి ఎక్కడున్నా పట్టం కడతారు. ఆయన చూడండి, ఆయన గొప్ప ఇది కాకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, మొన్న కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నా ఎందుకు ప్రముఖ పాత్రలే వస్తున్నాయి ఎక్కడ చేసినా? ఒక అంటే ఆయనకు ఒక ఆలోచన, అంటే ఈ దేశం పట్ల, ఈ సమాజం పట్ల చిత్తశుద్ధి ఉంది కాబట్టి అటువంటి నాయకులు ఏ బాధ్యత అని. కాబట్టి Hyderabad disaster response and asset management committee అంటే ఆ ఫోర్స్కి మన ప్రకృతిని మనం కాపాడుకునే బృహత్తర బాధ్యత ఆయనకి ఈరోజు అప్పచెప్పారు. ఆ దిశగానే ఇప్పటి వరకు దాదాపు గవర్నమెంట్ ప్రాపర్టీ 160 ఎకరాలు స్వాధీనం చేసుకున్నారు. మీకు ఫస్ట్ పార్టీలకి సంబంధం లేదని చెప్పి రేవంత్ రెడ్డి గారు నా మానస పుత్రిక అని చెప్పి అంటున్నాడు. కాబట్టి తన మన లేదు, నా ఫ్యామిలీ ఉన్నా కొట్టేయమంటున్నారు. వాళ్ళ బ్రదర్ది కూడా ఒకటి కనపడితే ఇక్కడ దుర్గం చెరువు పరిసరాల్లో డెఫినెట్గా వాళ్ళ బ్రదరే చెప్తున్నాడు, నేను నాకు పెద్ద టైం ఇస్తే నా సామాన్లు తీసుకెళ్తాను, రూల్ ప్రకారం నేను కనుక అప్పుడు తెలియదు, నాకు పర్మిషన్స్ ఇచ్చారు, బఫర్ జోన్లో ఉందా లేకపోతే హెచ్డిఎల్లో ఉందా ఎఫ్టీఎల్లో ఉందా నాకు తెలియదు, కాబట్టి రూల్ ప్రకారం వెళ్ళండి అంటున్నాడు. అంటే నాయకత్వం అంటే అది. ఇప్పుడు పల్లవరాజు గారు కేంద్ర మంత్రిగా చేశారు, ఆయన స్పోర్ట్స్ విలేజ్ ఒకటి ఉంది గండిపేట దగ్గర, అదే కొట్టేశారు. అంటే ఫస్ట్ వాళ్ళ పార్టీ, ఇప్పుడు నా పార్టీ కాంగ్రెస్ అని వదిలిపెడుతున్నారు, బీఆర్ఎస్ అని వదులుతున్నారు, బీజేపీ అని చెప్పి చెప్పడానికి లేదు. బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ కాదు. ఇక్కడ ఈ యొక్క విస్తీర్ణం 2500 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో చెరువులు ఉండాల్సింది దాదాపు 1738 చెరువులు ఉండాల్సింది 1000 చెరువులు మాయమైపోయినాయి. ఇప్పుడు మిగిలిపోయిన చెరువులైనా కాపాడుకోవాలి కదా.
కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. ఆ బాధ్యతని మనం నెక్స్ట్ జనరేషన్కి ఏం చేయాలి? ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉంటున్న హైదరాబాద్ని చెరువులు మిగల్లా, కాలువల పిల్ల, నాలాల మీద ఇల్లు కట్టేస్తారు, టవర్లు కట్టేస్తున్నారు. చివరికి హుస్సేన్ సాగర్ సార్ విజయ్ గారు, అది కూడా 21% ఆక్రమణ గురైందంట. సముద్రం మనకు హైదరాబాద్లో లేదు, కానీ అందరిని హక్కును చేర్చుకుంది హైదరాబాద్. ఎవరైనా జీవించవచ్చు. 4,000 ఉద్యోగం చేసినవాడు 4 లక్షలైనా సంపాదించేవాడు హైదరాబాద్లో జీవించగలరు. ఎందుకంటే డెక్కన్ ప్లాట్ ఉంది, సేఫెస్ట్ ప్లేస్ అంటారు, అంతా బాగుంది. సముద్రం లేకపోయినా హుస్సేన్ సాగరే మనం సముద్రంగా భావిస్తాం. పడవ పందాలు కూడా జరుగుతుంటాయి, జాతీయ సేలింగ్ పోటీలు జరుగుతుంటాయి. అది కూడా 21% ఆక్రమించుకున్నారంటే ఇక ఏది వదిలిపెట్టారు సార్? ఇప్పుడు సల్కం చెరువు అంటున్నారు, ఫాతిమా కాలేజీలు, ఓవైసీ, అవి కూడా అంటే మానవ దృక్పథంతో అక్కడ స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు చదువుకుంటున్నారు. కానీ
అకాడమిక్ ఇయర్ వేస్ట్ కాకూడదని కాస్త టైం తీసుకుంటున్నారు.
టైం ఆలోచిస్తున్నారు అంతే. అదే అయినా లేకపోతే జన్వాడ ఫామ్ హౌస్ అయినా, లేకపోతే రేవంత్ రెడ్డి గారి బ్రదర్ అయినా, ఆ దుర్గం చెరువు 240 నోటీసులు ఇచ్చారు. చివరిగా నిన్నగాక మొన్న పటాన్ చెరువుకి వెళ్ళారు, అక్రమ ఆక్రమణలు కూడా స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత రామ్నగర్ చూడండి, కాలువల మీద కట్టేశారు, అది కూడా కొట్టేస్తున్నారు. ఇక ఈ మధ్య ఈ 2 రోజుల నుంచి బాగా నలుగుతున్న అంశం ఏంటంటే బాచుపల్లి దగ్గర వాసవి టవర్స్ 9 టవర్లు కట్టారు సార్. ఆ విస్తీర్ణంలో విషయం ఏంటంటే ఆడ చెరువు కనుమరుగైపోయింది. ఆ చెరువు పేరు కోమటికుంట చెరువు.
కోమటిగుంట చెరువు, అక్కడ చెరువే కనిపించిన పరిస్థితి లేదు.
అంటే దాదాపు 6 ఎకరా అంటే చెరువు అసలు చూస్తారు లేదు. అంటే ఇక అంటే ఎవరి సొమ్ము సార్ ఇది? 9 టవర్లు కట్టారు, వాసవి అంతా నగరం అంతా విస్తరించింది ప్రాజెక్ట్స్. అంటే చెరువులు కుంటలు ఏమి లేకుండా కబ్జా చేసి టవర్స్ కట్టి ఎవరికి అమ్ముతున్నారు? ఇది తప్పు కదా. దాంట్లో కొన్ని ఆరోపణలు అయితే కొన్ని కొన్ని ఛానల్స్లో కేటీఆర్ గారు కూడా భాగస్వామి ఉండాలని చెప్పి అంటున్నారు. మరి ఉన్నారో లేదో తెలియదు. కానీ ఇక్కడ చెరువు మాయమైపోవటం తప్పే. 9 టవర్లు కడుతుంటే ఎక్కడ కడతారు? ఇక్కడ ఆల్రెడీ ఆ పరిసరాల్లో ప్రగతి నగర్, బాచుపల్లి పరిసరాల్లో కొన్ని కొట్టేశారు. ఇప్పుడు నెక్స్ట్ వాసవి ఆ టవర్స్లో 17 ఎకరాల 30 కుంటలు ఉన్న ఆ విస్తరణలో వాళ్ళు 9 టవర్లు కడుతున్నారు. దాంట్లో 6 ఎకరాల 28 కుంటలున్న చెరువు కోమటికుంట చెరువు ఏమైపోయింది? దాన్ని ఆల్రెడీ నిన్న మొన్న సర్వే చేశారు. నెక్స్ట్ టార్గెట్ రాబోయే 2-3 రోజుల్లో అదే అంటున్నారు. అదే జరిగితే కనుక ఆ పరిసరాల ప్రాంతాల్లో కూడా కొంతమంది IT people ఉంటారు, సామాన్య పీపుల్ ఉంటారు, ప్రజలు ఉంటారు. మన ప్రకృతిని, మన బిడ్డలకి మంచి ఆక్సిజన్ ఇవ్వాలి. మన చెరువు, మన నేల, ఆ నీరు వస్తే మంచిదే కదండి. ఎక్కడ జంట నగర జలాశయాలు కూడా ఇదైపోతూ ఉంటాయి, కలుషితం అయిపోతుంటే హిమాయత్ నగర్, ఉస్మాన్ సాగర్ కూడా చూడండి, అది మోక్షగుండం విశ్వేశ్వరయ్య ముందు ఆలోచనతో వరద ముంపుకు హైదరాబాద్ గురి కాకూడదని చెప్పి అది పెట్టారు. కానీ ఆ సరౌండింగ్లో 25,000 కట్టడాలు, అక్రమ కట్టడాలు ఉన్నాయి. దాన్ని కూడా ఏది వదలలేదు sir. Rule is rule, rule for all. హైడ్రాకి పూర్తి స్వతంత్రమైన అధికారాలు ఇచ్చారు.
స్వేచ్ఛనిచ్చారు, అధికారాలు ఇచ్చారు.
చుట్టుపక్కల ఉన్న 45 గ్రామాలు కూడా దీంట్లో ఇంక్లూడ్ చేశారు. ఇదే కాకుండా మొన్న ఖమ్మం వరద మీరు కూడా చూశారు, ఎప్పుడు లేని విధంగా ప్రకృతి
అసలు ఎవరు ఊహించలేదు. నేను అక్కడికి వెళ్ళేంత వరకు ఇంత వరద వచ్చిందనే విషయం కూడా ఎవరికి తెలియదు.
మున్నేరు
మున్నేరు వాగును ఆక్రమించడం వల్ల ఇదంతా కూడా జరిగింది
అని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఆరోపించారు. గత ప్రభుత్వంలో చేసిన మాజీ మంత్రి పువ్వాడ అజయ్ అని చెప్పి చెప్పారు.
ఇష్టానుసారం పర్మిషన్స్ ఇవ్వడం వల్ల ఇదంతా జరిగింది.
మీద చేయటం అది కూడా కొట్టేస్తామని కలెక్టర్లకు ఆదేశించారు. అన్ని కలెక్టర్లకి హైడ్రా లాంటి వ్యవస్థ not only హైదరాబాదే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా వస్తుంది. అంతేకాకుండా మీరన్నట్టు పక్క రాష్ట్రం కూడా, పక్క రాష్ట్రంలో ఉన్న పర్యావరణవేత్తలు బొలిశెట్టి సత్యనారాయణ గారు కూడా ఆయన మంచి పర్యావరణవేత్త, ఆయన కూడా ప్రశంసించారంటే పవన్ కళ్యాణ్ గారు కూడా మనతో హైడ్రా లాంటి కఠినంగా తీసుకోవాలి, అప్రిషియేట్ చేస్తానన్నాడు.
పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రశంసించారు.
త్వరలో మేబీ 2 రోజులు ఆయన జ్వరంతో ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఈ జ్వరం తగ్గిన తర్వాత రేవంత్ రెడ్డి గారిని కలిసి ఆయన అప్రిషియేట్ చేసి హైడ్రా లాంటి వ్యవస్థ ఎలా చేయాలి ఆంధ్రప్రదేశ్లో కూడా 90% బుడమేరు ఈరోజు
బుడమేరు ఈ రోజు విజయవాడకు వరదల కారణమైన బుడమేరు వాగును కూడా ఆక్రమించడం వల్ల ఇదంతా జరిగింది.
కాబట్టి హైడ్రా లాంటి రంగనాథ్ గారు అన్ని రాష్ట్రాల్లో ఉండటం కష్టం. అటువంటి
సో ఇప్పుడు ఈ వరదల వల్ల, రెండు రాష్ట్రాల్లో వచ్చినటువంటి వరదల వల్ల హైడ్రా వాల్యూ ఏంటనేది అందరికీ సామాన్య జనాన్ని కూడా అర్థమవుతుంది అనుకోవచ్చా?
చెరువులు, కుంటలు, నాలాలు, పార్కింగ్లు ఏది మిగిల్చుకుంటా లేక్యూ అని చెప్పి ఆఫర్లు పెట్టి పేద ప్రజలను దోచుకుంటూ ఉంటే సామాన్య మానవుడు సార్ ఈ రోజు రేపు కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకొని ఒక అపార్ట్మెంట్, ఒక ఇల్లు కొనుక్కోవాలంటాడు. అతనికి 10 to 20% success అవుతున్నారు. మిగతా వాళ్ళు కోరిక తిరగకుండా చచ్చిపోతున్నారు. కానీ కబ్జాదారులు, మొన్న కూడా ఇంటర్వ్యూలో రంగనాథ్ గారిని అడిగినప్పుడు కబ్జాదారుల కోరల్లో ఈ రోజు కన్నేస్తే తెల్లారిదలకి ఆక్రమించారు. చెరువా పార్కా ఏమీ లేదు, దానికి రాజకీయ నాయకుల అండదండలు. దీని వెనక ఎవరున్నా ఉపేక్షించేది లేదు. కంప్లీట్గా ఈ చెరువుల పరిరక్షణ టాస్క్ ఫోర్స్ కూడా చైర్మన్గా రంగనాథ్ గారిని వేశారు. కాబట్టి రేపో మాపో ఈ 2 రోజుల తర్వాత రేవంత్ రెడ్డి గారిని కలిసి తెలంగాణ ప్రభుత్వానికి ఆ సహాయ నిధి ₹1 కోటి ఇవ్వటంతో పాటు హైడ్రా తీరుతెన్నులు ఎలా ఉంటాయి, హైడ్రా రంగనాథ్ గారు ఎలా చేస్తున్నారు, ఇక్కడ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలనేది కూడా డిస్కషన్ వాళ్ళ మధ్య జరుగుతుందని తెలుస్తుంది. అదే జరిగితే కనుక ఉభయ తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ అక్రమదారులకి ఇక చెక్ పెట్టినట్టే అవుతుంది.
సో మీరు అన్నట్టుగా బాచుపల్లిలోని వాసవి టవర్స్ని కూల్చివేసేటువంటి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది అనుకోవచ్చా?
డెఫినెట్గా అండి. అంటే మనకున్న సమాచారం ప్రకారం వాళ్ళు సర్వే ఆల్రెడీ చేశారు. ఎప్పుడైతే ముందుగా కమిషనర్గా ఎంటర్ అవుతాడండి రంగనాథ్ గారు, ఏ ప్లేస్ అయినా ఆరోపణలు వచ్చి ఫిర్యాదులు వచ్చిన ప్లేస్లో వాస్తవం ఏంటనేది ఫీల్డ్లో ఆ కన్సల్ట్ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, హైడ్రా అధికారులు కావచ్చు, అందరి చేత ఎంక్వైరీ చేపిస్తారు. వాస్తవంగా దీనికి శాటిలైట్ ద్వారా చెరువు ఉందా లేదా 50 సంవత్సరాలు రికార్డ్ చేస్తున్నారు. పక్కాగా ఉందంటే రికార్డ్ చూసి దానికి అనుగుణంగా కొలతలు వేస్తున్నారు. ఈ కొలతల్లో మాత్రం ఈ ఆక్రమణ గురైంది, చెరువు ఎవరు ఆక్రమించుకున్నారు, దీని వెనక ఏ కట్టడాలు ఉన్నాయని అన్నీ కూడా చూసి
అంటే పూర్తి డేటాతోనే రంగంలో దిగుతుంది.
డేటా చూసి ఆయన ఎంటర్ అయ్యాడంటే అది ఆయన ఎంటర్ అయ్యాడు, అధికారులు సర్వే చేశారంటే 2 రోజులకి అది పడిపోయినట్టే.
అధ్యయనం చేసిన తర్వాత
ఇప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద ఉంది. దాని వెనక ఎవరు పెద్దలు ఉన్నారు, సిటీ అంతా విస్తరించింది వాసవి. నీతికి నిజాయితీగా వాళ్ళు వెంచర్లు వేస్తే అందరూ వెళ్ళని కూడా స్వాగతిస్తారు. అదే కానీ చెరువు ఇప్పుడు కోమటికుంట చెరువు అయిపోయి ఏమైపోయిందంటే ఆ చెరువు ఎవరిది? ప్రజలది కదా, ప్రభుత్వానికి కదా. 6 ఎకరాల 30 గుంటలు మీరు ఏ విధంగా చెరువునే లేకుండా చేసి కట్టడాలు కడుతుంటే లేక్యూ అని చెప్పి పేరు పెట్టినంత మాత్రం ప్రజల్ని మోసం చేయటమే కదా. దీని వెనక ఎవరున్నా కానీ రూల్ చట్ట ప్రకారం వెళ్ళాల్సిందండి. రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్న ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఉభయ రాష్ట్రాల ప్రజలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్ఆర్ఐలు కూడా చాలామంది హైదరాబాద్లో స్థలం కొనుక్కుంటారు. మన స్థలానికి రక్షణ ఉందా లేదా అని కూడా చూసుకునే వాళ్ళు కూడా ఓ ఇప్పుడు సేఫ్ జోన్లో ఉన్నామనే భావనలో ఉన్నారు. అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు అనమాట.
అంటే భవిష్యత్ తరాలకి ఇది ఒక అర్థవంతంగా ఉండేటువంటి నిర్ణయం అనుకోవచ్చు హైడ్రా తీసుకుంటున్నటువంటి ప్రతి చర్య.
డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుందండి. మన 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 సంస్కృతిని
అంటే ఈ రోజు కాస్త ఇబ్బంది పడినా కూడా భవిష్యత్తుకు మాత్రం ఇది ఒక మంచి పునాది అనుకోవచ్చు.
మన పర్యావరణం మనం కాపాడుకోవాలి. మంచి పంచభూతాలు బాగుంటేనే మనం బాగుంటాం. ఈ మన చెట్టుల్ని మన పర్యావరణం కాపాడుకో. చెట్లు కొట్టేస్తా నగరాభివృద్ధి పేరుతో బెంగళూరు ఏమైంది? వాటర్ లేకుండా అలమటించారు. వాయనాడులో ఏమైపోయింది? నైట్ నైటే నగరాలు కొట్టుకుపోయింది.
మొత్తం కొట్టుకు
ఇంకా మనకు కూడా రేపు రాదనేది ఏముంది? ఇప్పుడు చూసాం కదా, ఇప్పుడు మున్నేరు ఉగ్రరూపం ఏమైపోయింది? ఖమ్మం అతలాకుతలం అయిపోయింది. గత 25-30 సంవత్సరాల్లో బురదతో ఇదైపోయి అసలుకి చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే సహాయం ఎంత చేసినా తక్కువే. అదేవిధంగా మన విజయవాడ సింగనర్ కావచ్చు, అన్నీ కూడా మునిగిపోయినాయి.
బుడమేరు వాగును ఆక్రమించడం వల్లే, అక్కడ గండ్లు పడడం వల్ల వచ్చినటువంటి దుస్థితి ఇదంతా.
అంతే. ఈ ఆక్రమంలో ఈ హైడ్రా ఏ ఏ క్షణాన రేవంత్ రెడ్డి గారి మనసులో నుంచి వచ్చిందో కానండి, ఇప్పుడు ఈ పరిస్థితులు కారణం ఏంటి, ఎందుకు ముందు జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు తీసుకున్నాడు అనేది క్లియర్ కట్గా క్లారిటీగా అర్థమైంది అనమాట.
Right sir, thank you so much. So Hydraa తీసుకుంటున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. రాబోయేటువంటి రోజుల్లో ముఖ్యంగా బాచుపల్లిలో ఉన్నటువంటి కోమటికుంట చెరువు సంబంధించినటువంటి ఆక్రమణ చేసిన వాసవి టవర్స్ మీద వెంటనే నోటీసులు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే అక్కడ అక్రమ కట్టడాలను కూడా కూల్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చందు శ్రీనివాస్ గారు చెప్తున్నారు. Thank you so much.